అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాళ రెసిపీ వచ్చేసి మొక్కజొన్న కంకులు ఎలా ఉడకబెట్టుకోవాలో చూద్దాము. ఇప్పుడు కంకులు అనేవి స్వీట్ కార్న్ అంత టేస్టీగా వస్తున్నాయి కాబట్టి చాలా టేస్టీగా స్వీట్ స్వీట్గా ఉంటాయి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు మనమైతే. ముందుగా అయితే ఇలా కార్న్కంతా పొట్టు తీసేసుకున్నామండి. ఇవి ఇలా కట్ చేసుకొని పచ్చివి తిన్నా కూడా చాలా స్వీట్గా ఉంటాయి. దీనిలోనైతే మనం ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలాగే వేస్తే కుక్కర్లో పట్టవు కాబట్టి. స్వీట్ కార్న్తో చాలా వెరైటీస్ అయితే చేస్తారు. మేమైతే ఎప్పుడు ఇలా ఉడకబెట్టుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందని మేము ఆల్మోస్ట్గా ఉడకబెట్టుకొని తింటాము. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత కుక్కర్ అయితే తీసేసుకొని అందులో వాటర్ అయితే మునిగి అన్నీ తీసేసుకుందామండి. అన్ని కుక్కర్లోకి అయితే పెట్టేసుకొని మీలో ఎంతమందికి ఇలా కంకులు ఉడకబెట్టుకోవడం తినడం అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసేసుకుందాము. మూత పెట్టేసేసి కుక్కర్కి ఒక రెండు విజిల్స్ అయితే పెట్టేసుకుంటే మన టేస్ట్ అండ్ స్వీట్ కార్న్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూసాము, మన స్వీట్ కార్న్ ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు చల్లారిపోయింది కుక్కర్ అయితే. ఇదిగోండి, వేడి వేడి మొక్కజొన్న కంకులు అయితే ఉడికిపోయాయి. దీనికి ఇలాగే అయినా తిన్న స్వీట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకాస్త ఉప్పు కారం పట్టించుకొని తిన్నా కూడా నిమ్మకాయ వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఎలా తినడం ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిన తర్వాత అయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, లేట్ ఎందుకు, ఇంకా మొక్కజొన్న కంకులు తెచ్చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి.